కడప నగరంలోని రాజీవ్ కట్ట పైన నెల్లై కంపెనీ ప్రతినిధులు వీర అరవింద్, బ్రాంచ్ నిర్వాహకులు లేవాకు సునీల్ రెడ్డి, లేవాకు మనోజ్ రెడ్డిల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన తాటిబెల్లం టీ కాఫీ హల్వా అంగడి, తాటిబెల్లం ఐస్ క్రీమ్ మిల్లెట్ రెస్టారెంట్ ను గురువారం ఉదయం కమలాపురం ఎమ్మెల్యే రవీంద్రనాథ్ రెడ్డి, ఏపీఎస్ఆర్డీసీ చైర్మన్ దుర్గాపల్లి మల్లికార్జున్ రెడ్డి ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి స్థానిక కార్పొరేటర్లు నిరంజన్ రెడ్డి, పాకా సురేష్, నగరంలోని ప్రముఖులు, రాజకీయ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
Okay, start.
ఇది చెన్నై బేస్డ్ కంపెనీ అండి. మేము ఒక ఫ్రాంచైజీ ఓపెన్ చేద్దామని చెప్పేసి సెర్చ్లో ఉన్నప్పుడు మాకు ఇది ఒక కనిపించిందండి, నల్లై కరుపటి కాఫీ అని. ఇది తెలుగులో ఏమంటారంటే నల్లై తాటి బెల్లం కాఫీ అంటారు. మా దగ్గర ఉన్న ఐటమ్స్ వచ్చేసి హల్వాస్, స్వీట్స్, ఆర్గానిక్ మిల్లెట్స్తో బ్రేక్ఫాస్ట్, ఎక్కడా దొరకని ఐస్ క్రీమ్స్ ఉన్నాయండి మా దగ్గర. అది కూడా తాటి బెల్లంతో చేస్తారు, ఎక్కడ దొరకవు అవి. ఇది మేము కడపలో రాజీవ్ పార్క్ ఆపోజిట్లో పెట్టామండి. ఈ కడప డిస్ట్రిక్ట్ ఫ్రాంచైజీ మొత్తం మాదే. మీకు ఎంత హెల్తీగా ఉంటాయంటే ఫుడ్ తింటే బయటి ఫుడ్ కన్నా ఇది చాలా బెటర్గా ఉంటుంది మీ హెల్త్కి కానీ. మీ
Organic related.
ఎన్ని ఆర్గానిక్ రిలేటెడ్ ఫుడ్స్.
మీ పేరు చెప్పండి.
Kadapa district franchise.
Kadapa district franchise మొత్తం మాదే అండి. ఎవరికైనా కావాలంటే మమ్మల్ని అప్రోచ్ కావచ్చు.
మీ పేరు చెప్పండి.
నా పేరు సునీల్ రెడ్డి అండి. మా తమ్ముడు మనోజ్ అండి.
మైకులు ఉన్నాయి కదా, మాట్లాడిస్తాం. మాట్లాడిస్తామా వీళ్ళతో? మనం మాట్లాడదామా లేకపోతే ఓనర్తో మాట్లాడిస్తాంలే.
సార్, నా పేరు అరవింద్. నేను నెల్లై తాటి బెల్లం కాఫీలో వన్ ఆఫ్ the brand పార్ట్నర్గా ఉన్నాను. సో మేము కడపలో మిస్టర్ మనోజ్కు డిస్ట్రిక్ట్ ఫ్రాంచైజ్ అనేది ప్రొవైడ్ చేస్తాము. ఎవరికి కడప డిస్ట్రిక్ట్లో పెట్టాలనుకుంటే సార్ని కాంటాక్ట్ అవ్వచ్చు. తర్వాత నెల్లై తాటి బెల్లం కాఫీ ఎన్కేసీ అనేది మా బ్రాండ్ నేము. ప్లస్ మేము 8 ఇయర్స్ బిఫోర్ స్టార్ట్ చేసాము చెన్నైలో. సో ఈ తమిళనాడు బేస్డ్ కంపెనీ, కానీ ఇప్పుడు ఆంధ్రాలో ఎస్టాబ్లిష్ అవుతున్నాము. ఆంధ్రాలో ఆల్రెడీ తిరుపతి, తర్వాత కాళహస్తి, నెల్లూరు, అనంతపూర్, రాయచోటి ఇక్కడ అన్ని మా బ్రాంచెస్ ఉంది. సో ఈరోజు కడపలో ఓపెన్ చేశాము. కడపలో కూడా సార్ కొంచెం మంచిగా ప్లేసెస్ అనేవి చూసారు కాబట్టి ఇక్కడ ప్రొవైడ్ చేస్తాము. సో మా మెయిన్ థింక్ అనేది ఆర్గానిక్ ఫుడ్స్ ప్రొవైడ్ చేయడం. సో ఆర్గానిక్ ఫుడ్స్లో కొంచెం మిల్లెట్ సంబంధించిన టిఫిన్స్, బ్రేక్ఫాస్ట్, నైట్ డిన్నర్స్ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. విత్ ఇన్ ఫ్యూచర్లో వస్తుంది ఇక్కడ 1 or 2 months. At present మాతో తాటిబెల్లంలో కాఫీ, తాటిబెల్లంలో టీ కూడా ఉంది. తర్వాత తాటిబెల్లం హల్వా మాది ఫేమస్ అండి. మైసూర్ బాక్స్లో న్యాచురల్ ఫ్రూట్స్తో చేసిన పనసకాయ మైసూర్ పాక్ ఉంది, కోవా మైసూర్ పాక్ ఉంది. తర్వాత మీకు all varieties of millet laddoos కూడా అవైలబుల్.
Ice cream.
ఇంకొక ఎస్పెషల్లీ ఏంటంటే మా ఇందులో ఇండియాలోనే ఫస్ట్ టైం తాటి బెల్లంలో చేసిన ఐస్ క్రీమ్స్ ఉన్నాయి. సో తాటి బెల్లంలో ఐస్ క్రీమ్స్ అనేది మీకు ఎక్కడ దొరకదు, మా బ్రాండ్లోనే ఉంటుంది. మేము ప్యాటర్న్ రైట్స్ కూడా చేస్తాము. సో ఐస్ క్రీమ్స్ చిల్డ్రన్స్ కోసం కొంచెం ఎంజాయబుల్గా ఉంటుంది వాళ్ళకి చిల్డ్రన్స్. సో అందుకే అది.
ఓకే, మీ పేరు చెప్పండి.
నా పేరు అరవింద్, మిస్టర్ వీరా మా బ్రాండ్ పార్ట్నరు. మేము తెలంగాణలో కూడా ఎస్టాబ్లిష్ అవుతున్నాము. మా Andhra and Telangana operating office అనేది.